అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. ఇప్పుడు మనం గో ద్వాదశి వ్రత కథను చెప్పుకుందాం. ఆస్తికతామూర్తి అయిన గోమతి అనే ఇల్లాలు భర్త కౌండిన్యుని అనుమతితో స్త్రీలకు రక్షాకవచమైన గో ద్వాదశి వ్రతాన్ని సంకల్పించింది. ఉదయమే నదీ స్నానం చేసి సంకల్పం చెప్పుకుని ఇంటికి వచ్చి పూలతో మండపాన్ని ఏర్పరిచి జనార్దనుడైన స్వామిని ఆరాధించి ఆవునేతితో దీపం పెట్టి ఎక్కువ పాలనిచ్చేది సాధువు అయిన కపిలగోవును దూడతో సహా గంధ పుష్పాక్షాది సర్వమంగళ ద్రవ్యాలతోనూ ఆరాధించి ఆ రాత్రి బంధువులతో కలిసి దీపం దగ్గరే జాగరణ చేస్తూ కూర్చుండిపోయింది. ఆ సమయంలో వెలుగుతున్న వత్తితో ఉన్న ప్రమిదలోని ఆవునేతి పరిమళానికి ఒక ఎలుక అక్కడికి చేరుకుంది. జాగరణలో ఉన్న భక్తులు కన్నుమాగన్నైతే ఆ నేతి ప్రమిద మీదికి దూకి ఆకలి తీర్చుకోవాలని ఆ ఎలుక ఉద్దేశ్యం. ఆ విధంగా నాలుగైదు సార్లు సమీపించినా వారిలో ఎవరో ఒకరు దాన్ని అదిలించటంతో మళ్లీ చీకట్లోకి వెళ్ళిపోయి ఆశగా ఆ దీపం కేసి చూసేది. నిరాహారంగా భక్తులు భుక్తి కోసం ఎలుక రాత్రంతా జాగరణ చేయగా భల్లున తెల్లవారింది. అలా తెల్లవారి సూర్యకాంతి శరీరం మీద పడిందే తడవుగా ఎలుక తన మూర్తిమంత శరీరాన్ని అక్కడే విడిచి దివ్యరూపవతి అయిన స్త్రీగా మారి తన కోసం వచ్చిన విమానాన్ని ఎక్కి ఇలా చెప్పసాగింది. సాధ్వీమ తల్లి గోమతి, కృతజ్ఞురాలిని. పూర్వజన్మలో నేను మార్ధవి అనే వేశ్యకన్యను. అప్పుడు నేను నా భర్త కళ్ళుగప్పి జారినినై సంచరించి కాలానుసారం మరణించి ఘోరమైన నరకాన్ని పొంది అతి దుర్భరమైన త్రియశీతి సంఖ్యా నరకాలను అనుభవించాను. కుక్కగా, పిల్లిగా, కోతిగా, పందిగా, చివరకు క్రిమిగా కూడా. ఈ విధంగా రకరకాల పాపిష్టి జన్మలెత్తి ఎత్తి ఈ జన్మలో ఎలుకనై మీ ఇంట ఉంటున్నాను. ఈ రోజున నీవు ఆచరించిన ద్వాదశీ వ్రత దర్శనం వలన ఆహార లాలసతతో నిద్రపోకుండా ఉండి మీతో జాగరణంలో పాలు పంచుకొనడం వలన, నిరాహారంగా ఉండటం వలన నా పాపాలన్నీ నశించి స్వర్గానికి వెడుతున్నాను అని చెప్పి విమానమెక్కింది. ఆ విధంగా మార్ధవి స్వర్గయానాన్ని ప్రత్యక్షంగా చూసిన గోమతి ఇత్యాదులు ద్విగుణీకృత భక్తి శ్రద్ధలతో గో ద్వాదశి వ్రతాన్ని ఆచరించి ఆమరణ భోగభాగ్యాలను అంతిమ దశలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందారు. వ్రతం చేయలేకపోయినా ప్రతి శుద్ధ ద్వాదశి నాడు ఉదయమే దూడతో కూడిన ఆవును పూజించి పై కథ చెప్పుకొని అక్షతలు వేసుకున్నా కూడా అంతవరకు చేసిన పాపాలన్నీ నశిస్తాయని ఆర్షవాక్యం.
వ్రత విధానం కథలోనే ఉంది. ఉద్యాపనం. నివాస గృహంలో పుష్పమండపాన్ని ఏర్పరిచి నడుమ వేదికను ఏర్పరిచి గోమయంతో అలికి పంచవర్ణాల ముగ్గులను ఉంచి వాటిపై బియ్యం పోసి దానిపై నిండా పవిత్ర జలాలున్న కుంభాన్ని ప్రతిష్ఠించి దాని పైభాగాన వెండి లేదా బంగారు లేదా రాగి పాత్రను ఉంచి దాన్నిండా బియ్యాన్ని పోసి అందుమీద కర్షప్రమాణ సువర్ణంతో చేయబడిన శోభాయమానమైన కేశవ ప్రతిమను, అర్ధకర్షంతో చేయబడిన పన్నెండు విష్ణు ప్రతిమలు, వెండితో చేయబడిన గరుత్మంతుడి ప్రతిమను సిద్ధపరుచుకొని గరుత్మంతుడి మీదున్న శ్రీహరిని ఇతర విగ్రహాలని షోడశోపచారాలతో ప్రధానంగా అర్చించి దూడతో కూడిన కపిలగోవును పూజించాలి. ఆవునేతితో అఖండాన్ని వెలిగించాలి. పూర్తి ఉపవాసంతో ఆ రాత్రంతా జాగరణ చేస్తూ దీపారాధన కొండెక్కకుండా జాగ్రత్తగా చూడాలి. మర్నాడు ఉదయం కథ చెప్పుకొని పునఃపూజ చేసి బ్రాహ్మణులను ముత్తైదువులను యథాశక్తి విధి విధానంగా సత్కరించి వారిని సంతృప్తులను చేయాలి. మండపాన్ని అందులోని ప్రతిమల్ని విప్రులకు దానరూపంగా ఇవ్వాలి. ఇదండి గో ద్వాదశి వ్రత కథ. సర్వే జన సుఖినో భవంతు.